Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్ సెక్యూరిటీపై హైకోర్టుకు వెళ్లారు. వ్యక్తిగత భద్రత విషయంలో గతంలో తనకున్న సెక్యూరిటీని కొనసాగించేలా కోర్టు ఆదేశాలు జారీ చేయాలని ys jagan పిటిషన్లో కోరారు. తనకు వ్యక్తిగత భద్రత తగ్గించారని, సీఎంగా ఉన్నప్పుడు సెక్యూరిటీని ఇవ్వాలంటూ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ స్పందించింది. ప్రస్తుతం ఆయనకు Z+ security కొనసాగుతోందని, భద్రత తగ్గించారనే వాదనలో నిజం లేదని రాష్ట్ర పోలీస్ శాఖ, ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మాజీ సీఎం హోదాలో జగన్కు నిబంధనల మేరకే భద్రతా సిబ్బందిని కేటాయించామని పోలీస్ శాఖ స్పష్టం చేసింది. చంద్రబాబు మాజీ సీఎంగా ఉన్నప్పుడు ఆయనకు అందించిన భద్రతనే ప్రస్తుతం జగన్కు కూడా కొనసాగిస్తున్నట్టు ఏపీ పోలీస్ శాఖ వర్గాలు అంటున్నాయి. జగన్ సీఎంగా ఉన్న సమయంలో ఆ హోదాను బట్టి అదనంగా కల్పించిన భద్రతను మాత్రమే తగ్గించామని, ప్రస్తుతం మాజీ సీఎం కావటంతో ముఖ్యమంత్రి స్థాయి భద్రత కల్పించడం సాధ్యం కాదని ఏపీ పోలీస్ వర్గాలు అంటున్నాయి. కాగా జూన్ 3 నాటికి తీసుకున్న భద్రతను పునరుద్ధరించాలని కోరుతూ ఏపీ హైకోర్టులో మాజీ సీఎం జగన్ పిటిషన్ దాఖలు చేశారు. అలాగే కూటమి ప్రభుత్వం ఏకపక్షంగా సెక్యూరిటీని తొలగించినట్టు ఆయన కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విషయంపై తాజాగా ఏపీ పోలీస్ శాఖ స్పందించింది. కీలక ప్రకటన చేసింది. మాజీ సీఎం హోదాలో ఉన్న జగన్కు నిబంధనల ప్రకారమే భద్రతా సిబ్బందిని కేటాయించామని పోలీస్ శాఖ పేర్కొంది. ఆయనకు ప్రస్తుతం Z+ security కొనసాగుతోందని వెల్లడించింది. భద్రత తగ్గించారని ఆయన చెప్పిన విషయం నిజం కాదని తెలిపింది. ఈ మేరకు పోలీస్ శాఖ, ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేశారు.